హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన తెలంగాణలో ఎవరైతే రైతులైతే ఉన్నారో వాళ్ళకైతే మరోసారి శుభవార్త చెప్పింది ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వానాకాల పంట డబ్బులు అనేది పెట్టుబడి సాయం కింద రావాల్సిందే. సో ఇప్పటికే మనకైతే దీనిపైన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాకపోతే కొంతమందికి ఈ పథకం కింద డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పారు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకైతే అర్థమవుతుంది. ఈ రైతు భరోసా కానీ rythu bandhu పథకం కింద డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే ఈసారి గవర్నమెంట్ మాట ఇచ్చిన తర్వాత ఎనిమిది నెలలు లేట్ అయితే చేసింది కదా. సో పూర్తి ఇన్ఫర్మేషన్ ఈరోజు ఈ వీడియోలో అయితే మీకైతే ఉంది కాబట్టి ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ ఉంటుంది. దాంతోపాటు మీకైతే డబ్బులు మీ అకౌంట్లో ఎప్పుడు వస్తాయో తెలుసుకోవచ్చు. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకు కావాలనుకుంటే మాత్రం మన ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి డైలీ అయితే ఫాలో అవ్వండి. సో నేనైతే ఇలాంటి అప్డేట్స్ ఏదైనా సరే మన ఛానల్లో వీడియో రూపంలో మీ ముందుకైతే తీసుకొస్తాను ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియోని మాత్రం ఒక లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో మన తెలంగాణలో వచ్చేసి వ్యవసాయానికి సంబంధించిన భూములు అనేది ఒక ఒక కోటి నలభై రెండు లక్షలు అయితే ఉన్నాయి. సో దీంట్లో వచ్చేసి వ్యవసాయం చేసే రైతులు అయితే చాలా తక్కువనే అయితే ఉన్నారు. ఎందుకంటే సన్నకారు రైతులకైతే ఈసారి మనకైతే రైతు భరోసా పథకం కింద డబ్బులు అయితే ఇస్తామని చెప్పడం అయితే జరిగింది. కాకపోతే ఇదేదే మాట అనేది మనకైతే గతంలో ఎలక్షన్ ముందు చెప్పి ఉంటే బాగుండేదని చాలా వరకు అయితే రైతులు అయితే అంటున్నారు. ఎందుకంటే గెలిచిన తర్వాత ఈ విధంగా అనడం కరెక్ట్ కాదని అంటున్నారు. ఎందుకంటే ఇప్పటికే రైతు భరోసా పది ఎకరాల వరకు పరిమితం చేస్తామని చెప్పడం అయితే జరిగింది కదా. సో దీనికి సంబంధించిన ఈ విధంగా అయితే రైతులు అయితే అనడం అయితే జరిగింది. సో అయినా సరే ఇప్పటికైనా రైతు భరోసా డబ్బులు అనేది పది ఎకరాలు ఉన్న వారికైనా ఇస్తారా అంటే ఇప్పుడు దాకా అయితే లేదు. సో మనకైతే మనకి తుమ్మల నాగేశ్వరరావు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. ఏదైతే రైతు రుణమాఫీ కోసం మేమైతే లేట్ అయితే చేసామో ఇప్పుడైతే రైతు రుణమాఫీ అయితే చేసేసిన కొన్ని కారణాల వల్ల కొంతమంది ఇది కాలేదు. సో వాటిని కూడా మేమైతే క్లియర్ అయితే చేసేస్తున్నాం. ఇప్పుడైతే రైతు భరోసా పథకం కింద ఏదైతే డబ్బులు రావాల్సి ఉందో సో ప్రతి ఒక్క రైతులకైతే డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అని చెప్పారు. దాంతోపాటు ప్రణాళిక ఏదైతే ఉందో అది సిద్ధమైతే చేసి ప్రతి ఒక్క రైతులకైతే మేమైతే డబ్బులు అనేది వాళ్ళ ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పడం అయితే జరిగింది. సో మనకైతే ఈ వారంలో వచ్చేసి మనకైతే రైతు భరోసా సంబంధించిన డబ్బులు ఏడు వేల ఐదు వందలు వానాకాలం పంట పెట్టుబడి సాయం కింద మనకైతే ఈ వారంలో అయితే జమ చేయడం అయితే జరుగుతుంది. సో ఒకవేళ మీకు కనుక ఎవరికైతే ఎకరం పొలం ఉంటుందో వాళ్ళకైతే ముందుగా వస్తుంది కాబట్టి వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీ ఎన్ని ఎకరాలు దాంతోపాటు ఏ ఊరు నుంచి అనేది కామెంట్ అయితే చేయండి, ఓకేనా. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని ఒక లైక్ చేయండి. అలాగే మీ తోటి రైతులు ఏవైతే ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా ఈ వీడియో అయితే షేర్ అయితే చేస్తే వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ ఉపయోగపడుతుంది. So thank you for watching friends. Jai Hind.